ఖమ్మం జిల్లా వేంసూరులో సీఐటీయూ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులు కదం తొక్కారు. భారీ ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. అటు వివరాలను ఇప్పుడు మనం వీక్షిద్దాము. మండుటెండలో సైతం నిర్వహించారు.
కట్టాలి కేసులు సిఎస్సి సంస్థ పైన వెంటనే. భవన నిర్మాణ కార్మికులు మోసం చేస్తున్న సిఎస్సి సంస్థ పైన కేసులు. భవన నిర్మాణ కార్మికులపైన మోసం చేస్తున్న సిఎస్సి సంస్థపై కేసులు. దొంగ నెంబర్లు వేసి దొంగ టెస్టులు చేస్తున్న సిఎస్సి సంస్థ పైన కేసులు. సిఎస్సి సంస్థ పైన చర్యలు. సిఎస్సి సంస్థ పైన చర్యలు. భవన కార్మికుల వెల్ఫేర్ బోర్డులో డబ్బులు దో- దోచుకున్న సిఎస్సి సంస్థ పైన కేసులు. సిఎస్సి సంస్థ పైన కేసులు. సిఎస్సి హెల్త్ కేర్ పైన కేసులు. సిఎస్సి హెల్త్ కేర్ పైన కేసులు. సీఐటీయూ, సీఐటీయూ జిందాబాద్, జిందాబాద్. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! సిఎస్సి సంస్థ పైన కేసులు. సిఎస్సి సంస్థ పైన చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ పైన చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ పైన చర్యలు. దొంగతనంగా టెస్టులు చేస్తున్న సిఎస్సి సంస్థ పైన చర్యలు. కార్మికులు కాని వారికి టెస్టులు చేస్తున్న సిఎస్సి సంస్థ పైన చర్యలు. కార్మికులు కాని వారికి దొంగ టెస్టులు చేస్తున్న సిఎస్సి పైన చర్యలు. కార్మిక గుర్తింపు కార్డులు లేని వారికి టెస్టులు చేస్తున్న సిఎస్సి పైన చర్యలు. భవన కార్మిక గుర్తింపు కార్డులు లేని వారికి టెస్టులు చేస్తున్న సిఎస్సి పైన చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ మీద చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ సంస్థ పైన చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ సంస్థల పైన చర్యలు. గుర్తింపు కార్డు లేని వారికి టెస్టులు చేస్తున్న సిఎస్సి హెల్త్ కేర్ పైన చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ పైన చర్యలు. గుర్తింపు కార్డు లేకుండా టెస్టులు చేస్తున్నటువంటి సిఎస్సి హెల్త్ కేర్ పైన చర్యలు. సీఐటీయూ.